శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే 12 రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం 12 రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే 60 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా 4 గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. 2026 సంవత్సరంలో గురువు 12 రాసుల్లో 3 చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది 3 రాసుల్లో ఉంటుంది. జనవరి 1వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ 3 రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ 5వ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ 5వ తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ 5వ తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ 5వ తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ 31 వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే 2026 మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ 4 గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ 4 గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వాళ్ళకి ఆంగ్ల నూతన సంవత్సరం 2026లో గ్రహాల సంచారం పరిశీలిస్తే నవగ్రహాల్లో గురువు వృషభ రాశి వాళ్ళకి 2, 3, 4 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. గురువుకి 3, 4 స్థానాలు యోగించవు, కేవలం రెండో సంచారం మాత్రమే యోగిస్తుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి గురుబలం అనేది జూన్ 1 వరకు ఉంది. జూన్ 2వ తేదీ నుంచి ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ 31 వరకు గురుబలం లేదు. కాబట్టి ఎవరైనా వృషభ రాశి వాళ్ళు జాబులు మారాలంటే, కొత్త జాబులోకి మంచి ప్యాకేజీతో వెళ్ళాలంటే జూన్ 1వ తేదీ వరకు ఈ సంవత్సరం బలం ఉంది. అలాగే పెళ్లి ఫిక్స్ చేసుకోవాలన్నా కూడా జూన్ 1వ తేదీ వరకు బలం ఉంది. మీ మాటకి సమాజంలో గౌరవం పెరగాలన్నా, కుటుంబంలో మీకు గౌరవం పెరగాలన్నా జూన్ 1 వరకు బలం ఉంది. బంగారం కొనుక్కునే యోగం కూడా వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం జూన్ 1వ తేదీ వరకు ఉంది. జూన్ 1 దాటితే గురుబలం లేదు, బంగారం కొనుక్కోవటం వృషభ రాశి వాళ్ళకి కష్టమవుతుంది. జూన్ 1 లోపు బంగారం కొనుక్కునే ప్రయత్నం చేయండి.
కుటుంబంలో ఉన్న గొడవలన్నీ కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి జూన్ 1 వరకు బలం ఉంది. ఈ ప్రయోజనాలన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి జనవరి 1 నుంచి జూన్ 1 వరకు ఉంటాయి. అప్పటి వరకు గురుబలం ఉంది. పెళ్లి ఫిక్స్ చేసుకొని పెళ్ళైపోవటానికి కూడా జూన్ 1 వరకు బలం ఉంది. జూన్ 2 తర్వాత నుంచి డిసెంబర్ 31 వరకు గురుబలం లేదు కాబట్టి పెళ్ళిళ్ళు నిశ్చయం కావు, ఫైనాన్షియల్గా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, ఆఫీసులో టెన్షన్స్ ఉంటాయి, కెరీర్ పరంగా టెన్షన్స్ ఉంటాయి, సమాజంలో కుటుంబంలో మీ మాటకు గౌరవం తగ్గుతుంది. గురువిచ్చే ఈ వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ప్రతి గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉండండి. గురువారం సాయంకాలం కొబ్బరి నీళ్లతో శివలింగానికి అభిషేకం చేసుకుంటే జూన్ 2 నుంచి డిసెంబర్ 31 వరకు కూడా గురుబలం పెరుగుతుంది. అప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మ్యారిటల్ ప్రాబ్లమ్స్ వీటి నుంచి బయటపడవచ్చు. శివలింగం మీ దగ్గర లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా గురువారం పూట దగ్గరలో ఉన్న దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళి దత్తాత్రేయుడి విగ్రహానికి శనగల దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించండి. ఇక శని విషయానికి వస్తే వృషభ రాశి వాళ్ళకి ఈ 2026 మొత్తం కూడా శని లాభస్థానంలో యోగిస్తున్నాడు. 11వ స్థానంలో శని చాలా అద్భుతంగా యోగిస్తున్నాడు. దానివల్ల ఏం జరుగుతుందంటే వృషభ రాశి వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. మీరు 100% కష్టపడితే 100% ఫలితం వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే జీవితంలో మంచి సక్సెస్ కష్టంతో సాధించటానికి ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 11వ ఇంట్లో శని సంచారం వల్ల ప్రధానంగా iron, cement, oils, contracts, construction ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఏ రంగంలోనైనా హార్డ్ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా శని బాగున్నాడు కాబట్టి విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి శని బలం అద్భుతంగా ఉంది. శని యోగిస్తే దాదాపు ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టం నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోకర్లేదు. ఇక రాహుకేతువుల విషయానికి వస్తే డిసెంబర్ 5వ తేదీ వరకు రాహువు వృషభ రాశి వాళ్ళకి 10వ స్థానంలో ఉన్నాడు. డిసెంబర్ 5వ తేదీ తర్వాత వృషభ రాశి వాళ్ళకి 9వ స్థానంలోకి వెళతాడు. అంటే డిసెంబర్ 5 వరకు రాహు బలం అద్భుతంగా ఉంది. ఎవరైనా అబ్రాడ్ వెళ్ళాలంటే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం డిసెంబర్ 5 వరకు అద్భుతంగా అవకాశాలు ఉన్నాయి. పెద్దగా కష్టపడకుండానే అబ్రాడ్ వెళ్ళి అక్కడ సక్సెస్ అయ్యే యోగం ఉంది. అబ్రాడ్లో చదువుకోవటం కానీ, అబ్రాడ్లో జాబ్ చేసుకోవటం కానీ, అబ్రాడ్లో బిజినెస్ చేసుకోవటం కానీ, వీటన్నిటికీ కూడా డిసెంబర్ 5 వరకు వృషభ రాశి వాళ్ళకి బలం చాలా బాగుంది.
అలాగే మీ ఫ్రెండ్స్తో కలిసి కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, మీ ఫ్రెండ్స్తో కలిసి ఏదైనా కొత్త కార్యక్రమం ప్రారంభించాలన్నా వృషభ రాశి వాళ్ళకి డిసెంబర్ 5 వరకు రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. రాహు యోగిస్తున్నాడు కాబట్టి స్నేహితులతో కలిసి అద్భుత విజయాలు సాధించగలుగుతారు. జీవితంలో అకస్మాత్తుగా మంచి అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. కానీ డిసెంబర్ 5 తర్వాత మాత్రం రాహు 9వ స్థానంలోకి వెళ్ళి డిసెంబర్ 31 వరకు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. ఆ కొద్ది సమయంలో మాత్రం రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే, విదేశాల్లో సక్సెస్ రావాలంటే, గ్రూప్ యాక్టివిటీస్ అన్నీ సక్సెస్ అవ్వాలంటే ఆదివారం పూట ఆవుకు ముల్లంగి తినిపిస్తూ ఉండండి. ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి? డిసెంబర్ 6 నుంచి డిసెంబర్ 31 మధ్యలో చేసుకోవాలి. ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ 5 వరకు మాత్రం రాహు బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి ఈ అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే కేతువు వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం డిసెంబర్ 5 వరకు 4వ స్థానంలో వ్యతిరేకంగా ఉన్నాడు. అంటే వృషభ రాశి వాళ్ళకి కేతు బలం లేదు. కేతు బలం లేకపోతే ఏం జరుగుతుందంటే, కేతువు 4వ స్థానంలో ఉన్నప్పుడు మీకు తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా రావు. మాతృ సంబంధమైన ఆస్తులు రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే తల్లిగారికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏవైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా 4వ స్థానంలో కేతు వల్ల జరుగుతాయి. అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్ చేయాలంటే కూడా ఏదో ఒక అవరోధాలు వస్తూ ఉంటాయి. బాగా మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చేయడానికి కొంత ఆలస్యాన్ని 4వ స్థానంలో కేతు ఈ సంవత్సరం కలిగింపజేస్తాడు. రాహు యోగించి హయ్యర్ ఎడ్యుకేషన్కి అబ్రాడ్ వెళ్ళినా కూడా కేతువు 4వ స్థానంలో ఉండటం వల్ల ఆ హయ్యర్ ఎడ్యుకేషన్లో కొన్ని ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అవన్నీ పోవాలంటే మంగళవారం పూట 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో కట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. అలా 7 మంగళవారాలు చేయాలి. దానం ఎవరు తీసుకోకపోతే నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించాలి. అది కూడా వీలు కాకపోతే మంగళవారం పూట శునకాలకు రొట్టెల ఆహారంగా వేయాలి. కుక్కలకు రొట్టెల ఆహారంగా వేస్తే అప్పుడు కేతు దోషం తొలగిపోతుంది. ప్రాపర్టీస్ పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. మళ్ళీ డిసెంబర్ 5 తర్వాత కేతు 3లో ఉన్నాడు. ఇది అనుకూలమే. డిసెంబర్ 5 నుంచి డిసెంబర్ 31 వరకు కేతు 3లో ఉండటం వల్ల బ్రదర్స్ సపోర్ట్ బాగా ఉంటుంది. బ్రదర్స్ సపోర్ట్ వల్ల బ్రహ్మాండంగా ప్రాపర్టీస్ కొనగలుగుతారు. కాబట్టి వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా గ్రహాల సంచారం బట్టి పరిహారాలు చేసుకోండి. వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం శని విశేషంగా యోగిస్తున్నాడు. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం డిసెంబర్ 5 వరకు రాహువు యోగిస్తున్నాడు. మిగిలిన సమయాల్లో మాత్రం గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే 2026 మొత్తం బ్రహ్మాండమైన భవిష్యత్తును అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి.
మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం 100% తెలుసుకోవాలంటే గ్రహచారము గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే 100% జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము 100% ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా 100% సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.